ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం మార్తాండ నమః. మన హిందువులు శిష్టకరణాలు చేసే పూజల్లో Rathasaptami కూడా ఒకటి. ఈ Rathasaptami పూజ గురించి వైజాగ్ బీచ్ రోడ్లో అలా సూర్యోదయాన్ని చూస్తూ మాట్లాడుకుందాం. ముందుగా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన శిష్టకరణ బంధువులందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన ఛానల్ ఇది. పురాణాల ప్రకారం Rathasaptami రోజున సూర్యుడిని ఆరాధించడం, దాన ధర్మాలు చేయడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. మకర సంక్రాంతి తర్వాత Rathasaptami రోజున సూర్యుని ఆరాధించడం వల్ల ఆదాయం పెరుగుతుందని, ఆరోగ్యంగా ఉంటారని పండితులు చెబుతుంటారు. Rathasaptami అంటే సూర్యుడు జన్మించిన రోజుగా పరిగణిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య భగవానుణ్ణి ఆరాధించేందుకు Rathasaptami ఎంతో అత్యుత్తమమైనదిగా పండితులు భావిస్తారు. ఈ పవిత్రమైన రోజు సూర్య భగవానుడికి అంకితం ఇవ్వబడింది. ఎందుకంటే సూర్యుడిని కనిపించే ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. ప్రతి మాసంలో వచ్చే సప్తమి కన్నా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే అచల సప్తమి రోజున సూర్యదేవునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున సూర్యనారాయణుడిని పూజించడం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. పూజా విధానం: Rathasaptami రోజున స్నానం చేసిన అనంతరం సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గులు వేసి సూర్య భగవానుడిని ఫోటో ఉంచాలి. ఆ చిత్రపటానికి గంధం, కుంకుమ పెట్టి ఎర్రని రంగు పువ్వులతో అలంకరించాలి. నువ్వులు, బెల్లం కలిపి సూర్య భగవానుడికి పూజించాలి. కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ప్రయోజనాలు చేకూరుతాయి. పురాణాల ప్రకారం కశ్యప మహర్షి అదితిదేవి దంపతులకు సూర్య భగవానుడు జన్మించారు. ఆయన పుట్టినరోజే Rathasaptami. ఈ పవిత్రమైన రోజున నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున తలపైన జిల్లేడు ఆకులను పెట్టుకొని నీటితో స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతుంటారు. ఆమ్లగుణం కలిగిన రేగిపండు, జిల్లేడు ఆకులు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకులోని రసాయనాలు జుట్టుని గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది.
అందుకే Rathasaptami నాడు జిల్లెడు ఆకును శిరస్సు పైన కానీ భుజం పైన కానీ పెట్టుకుని నదీ స్నానం లేదా ఇంటిలోని స్నానం చేస్తారు. ఈ Rathasaptami గురించి ఖరగ్పూర్లో నివాసముంటున్న అనురాధ గారి పూజా విధానం ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి.
నమస్తే అండి, నా పేరు అనురాధ దశవంతరావు, ఖరగ్పూర్ నుంచి. ముందుగా అందరికీ Rathasaptami శుభాకాంక్షలు. ఈరోజు మాఘ శుక్ల సప్తమి అంటే సూ మన ప్రత్యక్ష దైవమైన సూర్యదేవుని జన్మదినం. అందుకే అందరూ ఈరోజు Rathasaptami జరుపుకుంటారు. ఈరోజు పాలు పొంగించి పాలు పొంగించి పరమాన్నం వండి రథం చేసుకొని చేసుకోవాలి. యాక్చువల్లీ ఇవన్నీ ఆరు బయట మనం పిడకల మీద పాలు పొంగించి పరమాన్నం వండుతాం. కాకపోతే మన ఇది అపార్ట్మెంట్లో సౌలభ్యం లేదు కాబట్టి నేను మా బాల్కనీలో పిడకల మీదే పాలు పొంగించి పరమాన్నం వండి మా బాల్కనీలో ఎదురుగా సూర్యదేవుడు ప్రత్యక్ష దైవం కనబడుతున్నాడు కాబట్టి ఇక్కడే పూజ చేసుకున్నాను. మా పూజ చూసేయండి. పూజయస్వంతం భాస్కరం భువనేశ్వరం సర్వదేవాత్మకో హ్యేష తేజస్వీ రశ్మి భావనః ఏష దేవాసుర గణాన్ లోకాన్ పాతి గభస్తిభిః ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో ఖ్యాపాంపతి పితరో వస్వసాధ్యాహ్యాశ్వినో మరుతో మనుః. ఇదేది స్పష్టా మార్తాండాంశుమా హిరణ్యగర్భశిశిరస్తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితే పుత్ర.
శంఖ శిశిరనాశన వ్యోమనాథస్తమో భేదిరుగ్యజస్తామ పారగ ఘనవృష్టిరపామిత్ర వింధ్య విధి ప్లవంగమః ఆతపి మండలి మృత్యు పింగళ సర్వతాపన. టైం అంత చూడు, అయిపోయింది కదా, పాలు పొంగిపోయింది. విశ్వ మహాతేజో రక్త సర్వ భవోద్భవ నక్షత్ర గ్రహ తారాణం అధిపో విశ్వభాగ్యం వేయలేదు.
నీరేసే పెట్టానా?
తేజసామపి తేజస్వి ద్వాదశాత్మ నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః జయాయ జయభద్రాయ హరేశ్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశు ఆదిత్యాయ నమో నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నేను కలుపుతాను కదా. నమో నమః సహస్రాంశు ఆదిత్యాయ నమో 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 ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః ప్రత్న బోధాయ పార్థాయ నమో బ్రహ్మేశానాక్షేశాయ సూర్యాయ ఆదిత్య వర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ ఉక్షే నమః. తమగ్నాయ హిమగ్నాయ శత్రుఘ్నాయ కృతాత్మనే కృతజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతియే. మాఘపూర్ణిమకు ముందర Rathasaptami నాడామె అభ్యంగన స్నానమాచరించి అక్షతలు చేత పట్టుకుని కొడుకుల్ని పిలిచి, నాయనలారా, మాఘపాదివారం కథ వినదును, మీరు వినవలనని అన్నది. అక్షంతలు తెచ్చుకున్నారు అన్నది. కానీ వారు అప్పుడే రాజుగారి సభకు వెళ్ళవలసిన కాలము మించిపోవచ్చున్నదని చెప్పి వారు వెళ్ళిపోయారు. అప్పుడే సభ ప్రారంభమై చాలాసేపు అగుచే రాజు వారిని విడిగా మన్నించెను. వారి కథ వారి కట్టి కథ విడిమన్నన జరుగుటచే వారు తమ తల్లి చెప్పబోయిన కథ వినకుండుటచే అట్లు విడిమన్నన జరిగినని చింతించి ఇంటికి వెళ్ళిరి. లక్ష్మీదేవమ్మ మనుమలను పిలిచి కథ వినుడని కోరిన వారు తమకు బడివేల అయిందని చెప్పి వెళ్ళిపోయింది. బడిపంతులు ఆలస్యంగా వచ్చి తిట్ వారిని కొట్టెను. అప్పుడు వారు కథ వినకుండా వచ్చినందుకు అట్టి కష్టం వచ్చిన నేర్చి ఇంటికి పోయి తర్వాత నామె నీలాడు రేవు దగ్గరికి వెళ్ళి అక్కడున్న స్త్రీలను చూచి, అమ్మలారా, మాఘపాది వారపు కథ చెప్పేది వినుమని వినుడని పలికెను. కానీ వారు నీళ్లు తీసుకుని పోవాలని చెప్పి కడవలను నెత్తిన పెట్టుకుని వెళ్ళుచుండగా నడిత్రోవలో నా కడవలు బ్రద్దలైపోయి అప్పుడు వారు, అయ్యో, మనం మాఘపాది వారి కథ వినకుండటం వల్లనే నీకు నష్టం వచ్చినదని విచారించుచూ ఇండ్లకు పోయిరు. తర్వాత ఆమె తనకెదురుపడిన ఆయవారు బ్రాహ్మణుని పిలిచి కథ వినుమని కోరి, కానీ అతడు పొద్దుపోవచున్నది, ఆయవారమునకు పోవాలని కథ వినుటకు కాలం లేదని చెప్పి వెడలిపోయింది. ఆనాడు అతనికి ఏమీ దొరకలేదని పశ్చాత్తాపడిన తర్వాత ఆమె కమ్మరిని, కుమ్మరిని, మేదరిని కథ వినుమని అడిగింది. వారి పనిలో ఉన్నద పని ఉన్నదని చెప్పి కథ వినలేదు. అప్పుడు వారికి వారి వారి పనుల్లో కష్టములు వచ్చిన వారి కష్టముల కారణములు లక్ష్మీదేవమ్మ చెప్పబోయిన మాఘపారు మాఘపాదివారపు కథను వినకపోవుటియే అనుకుని విచారించి అప్పుడు ఆమె ఊరు వెలుపలికి వెళ్ళి అక్కడ ఉప్పరి గుడిసెలోనున్న ఉప్పరి సోదమ్మను చూచి కథ వినమని కోరి అది విని సోదమ్మ తాను గడిచిన శనివారం నాడు ఒంటిపూట భోజనం చేసి ఉండట చేతను వారు ఆది నాడు ఆదివారం మగుట చేతను మానెడు పాలలో చేరడు బియ్యం వేసి పాయసం వండి పెట్టించో కథ వినదనను అనెను. ఆమె కోరిన ప్రకారము లక్ష్మీదేవమ్మ పాయసం వండి పెట్టెను. సోదమ్మ గర్భిణి గర్భిణీ అగుటచే ఆ పాయసం తిని సొమ్మసిల్లి నిద్రపోయిన. ఆమె గర్భమందలి పిల్లల లక్ష్మీదేవమ్మతో, మా అమ్మ కడుపు మీద అక్షతలు వేసి కథ చెప్పిన ఎడల నేను కథ వినదనను. ఆమె అట్లే చెప్పి కథ చెప్పుకొని అంతలో సోదమ్మ లేచి కథ చెప్పమని అడిగి లక్ష్మీదేవమ్మ ఆమెతో, అమ్మ, నీ కడుపులోని పిల్ల కథ విన్నది, నీకు మగపిల్లవాడు పుట్టెను ఆడపిల్ల పుట్టెను నాకు కబురంపమని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయింది. కొంతకాలమునకు ఉప్పరి సోదమ్మ ఆడపిల్లను కన్ను. వెంటనే ఆమె ఆ వార్తను లక్ష్మీదేవమ్మకు తెలియజేసింది. అంతట లక్ష్మీదేవమ్మ అక్కడికి వెళ్ళి ఆ శిశువును తీసుకుని పోయి అడవిలో రావి చెట్టును కోకతో ఉయ్యాల వేసి బిడ్డనందు నిద్రపుచ్చి బిడ్డ ఇంచుక ఏడవకుండాను పాడండి పాటలు పక్షివరులారా, ఊపండి ఊయల వృక్షజాలములారా, నీడల నొసగుడు నీలమేఘములారా, కన్న తల్లికి నేడు గట్టి పని ఉంది, పెంచిన తల్లియో పురమేగుతుంది అని పాడి తన ఇంటికి వెళ్ళిపోయింది. వృక్షములు ఊయలు లూపుచుండగా పక్షులు కిలకిల రావాలు చేసి అయిపోయింది.
చూశారుగా Rathasaptami పూజా విధానం గురించి. మరొక శిష్టీకరణ పండుగతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you so much. Please like, share and subscribe to Sistakaranam Ikyavedika YouTube channel.